మా గ్రామం పెనుమదం గ్రామానికి పెదపేట అండి మాది. ధర్మారావు ఫౌండేషన్ ద్వారా మాకు సహాయం అందింది. మా అంబేద్కర్ బొమ్మకి సహాయం కోరగా ఆయన నిమ్మల రామనాయుడు గారు వచ్చారు. వచ్చి ఈ బొమ్మను చూసండి, నేను వేయిస్తానని చెప్పారు. అలాగే 30 బస్తాలు పంపించారండి. పంపించినందుకు రామనాయుడు గారికి, మినిస్టర్ గారికి ధన్యవాదాలండి.
మరి ఈరోజు పెదపేట కాలనీలో మరి అంబేద్కర్ విగ్రహానికి మరి గతంలో మంత్రి గారు వచ్చినప్పుడు చూసి దీనికి ఏ విధమైనటువంటి టాపు ఆధారం లేకపోవడం చూసి మరి ఆనాడు మరి ఆ రోజునే నాకు తోచిన సహాయం నేను చేస్తాను, మరి దేశ నాయకులను నిర్భయ నిర్వేదంగా ఉంచేయకూడదని మరి ఆ రోజుని మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ మాట ప్రకారంగా ఆ సిమెంట్ బస్తాలు పంపడం, మరి సహాయం చేయడం కూడా ధర్మారావు ఫౌండేషన్ తరపున జరిగింది.